Hello everyone, welcome to our channel Kumari kitchen. So ఈరోజు రెసిపీ ఏంటంటే అటుకులు వడియాలు.
ఈ అటుకుల్ని బాగా ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్తో బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాము.
ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ అటుకుల్ని బాగా శుభ్రంగా కడుక్కుందాము. ఒక అరగంట పాటు నానబెట్టుకుందాము. ఇప్పుడు అరగంట పాటు మనము అటుకుల్ని బాగా నానబెట్టుకున్నాము. ఇప్పుడు వడకట్టుకునే దాంట్లో ఇందులో ఇలా నీళ్లు లేకుండా ఆరబోసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్ని శుభ్రంగా వడబోసుకున్నాము. వడబోసుకున్న వాటిల్లో వాటర్ లేకుండా బాగా ఇలా వంపేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అటుకుల్ని ఈ విధంగా బాగా ఇట్లా ఆరబెట్టుకున్న దాంట్లో చూడండి, ఇవి సగ్గుబియ్యము. ఈ సగ్గుబియ్యం వేసినందువల్ల వడియాలు మనకి చాలా బాగా పొంగుతాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని చూడండి, ఇలా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. సగ్గుబియ్యం అండి ఇది. ఈ సగ్గుబియ్యాన్ని ఇలా పొడిగా చేసుకొని ఇప్పుడు చూడండి, మనము ఆరబెట్టుకున్న ఈ వడియ అటుకుల్లో యాడ్ చేసుకుందాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. మనము పప్పుచారుల్లో, రసంలో, పచ్చళ్ళలో రెండు వడియాలు, ఐదు వడియాల లెక్కన మనము వేయించుకొని తిన్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ సరిపోకపోయినా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మీకు కారం కావాలనుకుంటే రెండు పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువను కూడా ఇందులో యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అటుకులు అటుకులనైతే ఇలా బాగా మన మునుగులు పిండిని ఏ విధంగా అయితే మనము మెత్తగా పిసికి పెట్టుకుంటామో అలా ఈ ఆ విధంగానే మనము ఈ అటుకులు సగ్గుబియ్యాన్ని ఇలా మెత్తగా కలిపి పెట్టుకోవాలి.
ఇప్పుడు మీకు ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి అటుకులు వడియాలు చాలా షేప్ వస్తుందండి. మనకి బాగా మనుబులైతే మనుబుల్లాగా మనం మనుబు చెట్టులో పెట్టుకొని మనుబుల్ని ఒత్తుకుందాము. అంతేనండి. ఇంకా నాతోటే వచ్చేయండి, మనము వడియాలు పెట్టుకుంటాం, చూస్తాం. ఇప్పుడు మనము మునుగులు ఒత్తుకునేది ఇలా తీసుకొని ఒక ప్లేట్ని ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనుబు ఇలా పిండిని ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనుబుని వేసుకోవాలి. చాలా బాగుంటాయండి. మనము పిండిని మొత్తము ఈ విధంగా మనుబులు వేసుకున్నట్టయితే మనము తింటున్నప్పుడు చాలా బాగుంటాయి. చూడండి, అటుకులు సగ్గు బియ్యం వడియాలైతే బాగా ఎండిపోయాయండి. మనము ఉదయం ఒక పది గంటలప్పుడు ఈ అటుకులు సగ్గు బియ్యంతో పెట్టుకున్న వడియాలు ఒక మూడు గంటల పాటు ఇలా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా మనకి వడియాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము వీటిని తీసి ఇంకొక అరగంట పాటు చూడండి ఇలా వాటర్ వాటర్ తీసుకొని కొద్దిగా అలా అలా చల్లేసుకొని ఈ వడియాలను తీసేసి ఇంకొక అరగంట పాటు ఎండబెట్టుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయి. చూడండి, అటుకులు వడియాలైతే నా పెద్ద మనవరాలు వైషు తీస్తుంది. ఎంత బాగా లేసి వచ్చేస్తున్నాయి చూడండి, చాలా టేస్టీ టేస్టీగా. మా పెద్ద మనవరాలు అయితే నా పనుల్లో చాలా అంటే చాలా సహాయపడుతుందండి. హాలిడేస్కి, సమ్మర్ హాలిడేస్కి నా పెద్ద మనవరాలు ఈ అటుకులు వడి వడియాల్లో సహాయపడుతుంది. చూడండి ఎంత బాగా అటుకులు వడియాలని తీస్తుందో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇంత బాగా బాగా తీసేసుకుంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి.
ఇప్పుడు గ్యాసు ఆన్ చే ఆన్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కినాక ఈ వడియాల్ని, అటుకులు వడియాల్ని ఇందులో ఫ్రై చేసుకుందాం బాగా. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కింది. ఇందులో మనము చూడండి ఎంత బాగా అటుకులు సగ్గుబియ్యంతో వడియాలైతే రెడీ అయిపోయినాయి. చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, అటుకులతో వడియాలు రెడీ అయిపోయినాయి. చూడండి, మనకైతే చూడండి ఎంత బాగా కరకరలాడుతూ చూడండి కరకర కరమని ఎంత శబ్దం వస్తుందో. మనకి తింటూ ఉన్నా కూడా అంత టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా మనకి వడియాలు రెడీ అయిపోయినాయి. మీరు ఇలా ట్రై చేసుకోండి. ఎక్కువ శ్రమ లేకుండా, గ్యాస్ వెలిగించే పని లేకుండా మనము పిండి అయితే ఎటువంటి పిండి మనము మిల్లు పట్టించకుండా సింపుల్గా ఆడవాళ్ళు కష్టపడకుండా ఒక కిలో అటుకులు తెచ్చుకున్నట్టయితే ఆ అటుకుల్ని ఒక అరగంట పాటు నానబెట్టుకొని ఇందులో సగ్గుబియ్యం మిక్సీ పట్టుకొని బాగా జల్లి పట్టుకోవాలి. అటుకులు సగ్గు బియ్యాన్ని రెండింటిని బాగా కలుపుకొని మనం మనుబులు పిండి ముద్దలా చేసుకొని మనము మనుబులు గొట్టంలో పెట్టుకొని ఇలా మనుబుల్ని చేసుకున్నట్లయితే మనకి సంవత్సరం పాటు ఇవి నిలువ ఉంటాయండి.